Bible Trendiness YouTube channel వీక్షకులకు ప్రభువైన యేసుక్రీస్తు పేరిట శుభాభివందనాలు తెలియపరుస్తున్నాం. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఒక మనిషి పేరు మారడం వెనుక దేవుని అద్భుతమైన ప్లాన్ దాగి ఉంటుందని? ఒక సాధారణ పేరులోని అక్షరాలు మారిపోతే అది కేవలం సౌండ్ మార్పు మాత్రమే కాదు, ఒక జీవితానికి, ఒక దేశానికి, ఒక యుగానికి దిశ మార్చే శక్తి కూడా కలిగి ఉంటుందని. ఈరోజు మనం మాట్లాడబోయేది అదే, ఒక గొప్ప నాయకుడి పేరు మార్పు వెనుక దాగిన ఆధ్యాత్మిక రహస్యం గురించి. అవును, నేను చెప్పేది యెహోషువ గురించి. ముందుగా మీరు కళ్ళు మూసుకొని ఒకసారి ఆలోచించండి. ఈజిప్ట్ నుండి బయటకు వచ్చిన ఒక యువకుడు మోషే వెంట తిరుగుతున్న శ్రద్ధగల శిష్యుడు. సాధారణంగా హోషియా అని పిలువబడేవాడు. హోషియా అంటే అర్థం సాల్వేషన్, అనగా రక్షణ. మంచి పేరే కదా. రక్షణ అనే అర్థం ఎవరికైనా నచ్చదా? కానీ మోషే ఒకరోజు అనూహ్యంగా ఆ యువకుడి పేరు మార్చాడు. ఇక నుంచి నువ్వు యెహోషువ అన్నాడు. అదే పేరు తర్వాత ఇశ్రాయేల్లో ఒక కొత్త చరిత్రను రాసింది. ఇప్పుడు మనలో ఒక ప్రశ్న వస్తుంది, అదే ఎందుకు? ఆల్రెడీ బ్యూటిఫుల్ నేమ్ ఉన్నప్పుడు ఎందుకు మరో కొత్త పేరు పెట్టాలి? అంత అవసరం ఏముంది? ఇక్కడే దాగి ఉంది అసలు రహస్యం. హిబ్రూ భాషలో హోషియా అంటే సాల్వేషన్, కానీ యెహోషువ అంటే యాహ్వే is salvation, యెహోవాయే రక్షణ. ఇది కేవలం ఒక అక్షరం జోడించడం కాదు, ఇది ఒక డిక్లరేషన్, ఒక ధైర్యమైన ప్రకటన. రక్షణ అనేది మనుషుల దగ్గర కాదు, స్ట్రాటజీస్ దగ్గర కాదు, ఆర్మీస్ దగ్గర కాదు, అది యెహోవా దగ్గర మాత్రమే ఉంది అని మోషే పబ్లిక్గా ఎస్టాబ్లిష్ చేశాడు. అసలు ఈ పేరు మార్పు ఒక ప్రిపరేషన్ కూడా. ఆ యువకుడు కేవలం మోషే అసిస్టెంట్గా ఉండబోతున్నవాడు మాత్రమే కాదు, అతడు ఒక జనరేషన్ మొత్తాన్ని వాగ్దాన దేశంలోకి నడిపించబోతున్నాడు. కాబట్టి అతని పేరు కూడా ప్రాఫిటిక్గా మారాలి. ఎందుకంటే పేర్లు హిబ్రూలో సాధారణ సౌండ్స్ కాదు, అవి డెస్టినీ డిక్లరేషన్స్. మీరు గమనించారా? అబ్రహాం పేరు ముందుగా అబ్రామ్ అనగా ఫాదర్ ఆఫ్ ఎగ్జాల్టేషన్, కానీ దేవుడు మార్చాడు అబ్రహాం అనగా father of many nations. Jacob అనే పేరు సప్లాంటర్, కానీ దేవుడు అతన్ని ఇస్రాయేల్ చేశాడు, అనగా ప్రిన్స్ విత్ గాడ్. అదే ప్రిన్సిపల్ ఇక్కడ కూడా పనిచేసింది. హోషియా ఆర్డినరీ సాల్వేషన్, కానీ యెహోషువ గాడ్ సాల్వేషన్. అది మానవ శక్తిని మించిన డివైన్ ప్రామిస్. మీకు తెలుసా, ఈ యెహోషువ అనే పేరు తర్వాత గ్రీకులోకి ట్రాన్స్లేట్ అయ్యింది ఇసోస్ అని. అదే ఇంగ్లీష్లో జీసస్ అంటే ఏమిటి? జాషువా మరియు జీసస్ యాక్చువల్లీ ఒకే రూట్ నుండి వచ్చిన పేర్లు. వింటే ఆశ్చర్యంగా ఉంది కదూ. మోషే డిసైపుల్ పేరు, యెహోవా రక్షణ అని చెప్పిన పేరు. తర్వాత కొత్త నిబంధనలో మన రక్షకుని నామానికి ప్రాఫిటిక్ షాడో అయింది. ఇది సింపుల్ కోయిన్సిడెన్స్ కాదు, ఇది ఒక డివైన్ బ్లూ ప్రింట్. ఇప్పుడు మీరు ఆలోచించండి, ఇస్రాయేల్ దేశాన్ని వాగ్దాన భూమిలోకి తీసుకువెళ్ళింది యెహోషువ. కానీ మొత్తం మానవ జాతిని పరలోక వాగ్దానంలోనికి తీసుకెళ్లేది యేసుక్రీస్తు ప్రభుల వారు. ఇక్కడ ఒక ప్యారలల్ ఉంది. ఇది చదివినప్పుడు మైండ్ బ్లోయింగ్ అనిపిస్తుంది. ఓల్డ్ టెస్టిమెంట్లో షాడో, న్యూ టెస్టిమెంట్లో సబ్స్టెన్స్. మొదటి యెహోషువ ఫిజికల్ కానాన్లోనికి తీసుకెళ్ళాడు. రెండో యెహోషువ అనగా మన ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు ఎటర్నల్ కనాన్లోనికి తీసుకెళ్తాడు. అయితే మోషే ఎందుకు ఇలా చేశాడు? ఒక ప్రాక్టికల్ రీజన్ కూడా ఉంది. మోషే deeply understood human weakness. ఆయనకి బాగా తెలుసు, ఒక యువ నాయకుడు నా శక్తితో రక్షిస్తాను అనే యాటిట్యూడ్ డెవలప్ చేస్తే ఇస్రాయల్ మొత్తం ఎగైన్ ఫెయిల్ అవుతుంది. కాబట్టి ఆయన ప్రాఫిటికల్లీ ఒక సేఫ్ గార్డు పెట్టాడు. ప్రతిసారి ఎవరో ఒకరు యెహోషువాని పిలిస్తే అది రిమైండ్ అవుతుంది, no, it's not about me, it's about Yahweh. That's powerful, is not it? పేరు ఒక కాన్స్టెంట్ రిమైండర్ ఆఫ్ కాలింగ్. మరొక ఆశ్చర్యం ఏమిటంటే, ఇస్రాయేల్లో ఇతర స్పైసు నెగిటివ్ రిపోర్ట్ ఇచ్చారు. కానీ కాలేబు, యెహోషువ మాత్రం ఫెయిత్తో మాట్లాడారు. దేవుడు మనకు ఇస్తాడు, మనం సాధించగలం అన్నారు. ఇక్కడే నేమ్ ప్రాఫెసీ ఫుల్ఫిల్ అయింది. Because యెహోషువ already trained to think Yahweh is my salvation. కాబట్టి ఆయన అవుట్లుక్ కూడా ఫెయిత్ బేస్డ్. ఈ పేరు అతని ఇన్నర్ క్యారెక్టర్ని షేప్ చేసింది. మీరు మీ పేరు గురించి ఎప్పుడైనా ఆలోచించారా? అది మీ డెస్టినీతో కనెక్ట్ అయి ఉందా? దేవుడు మనలో కొందరికి పేర్లు ఇచ్చాడు. అవి మన జీవితంలో ఒక ప్రాఫిటిక్ సీల్లా పనిచేస్తాయి. జాషువా స్టోరీ అనగా యెహోషువా స్టోరీ మనకు చెప్తుంది, పేరు వెనుక స్పిరిచువల్ వెయిట్ ఉందని. అది మన క్యారెక్టర్, మన మిషన్, మన ఫ్యూచర్ డైరెక్షన్ డిఫైన్ చేస్తుందని. మరి చివరిగా ఒక బ్రీత్ టేకింగ్ ట్రూత్ ఏంటంటే, రెవల్యూషన్ 19లో యేసు ఒక కొత్త పేరుతో కనిపిస్తారు అని రాసు. అంటే ఇంకా దేవుని సత్యంలో మనం తెలుసుకోవాల్సిన కొత్త డైమెన్షన్స్ ఉన్నాయన్నమాట. ఒక ఆర్డినరీ మ్యాన్ హోషేయ నుండి యెహోషువ అయ్యాడు. అదేవిధంగా ఒక ఆర్డినరీ మ్యాన్ సపోజ్ సురేష్ లేదా రమేష్ అయినా దేవుడు కొత్త పర్పస్ ఇచ్చినప్పుడు ఆయన మీ పేరు వెనుక ఒక కొత్త డిక్లరేషన్ కూడా ఇస్తాడు, రాస్తాడు. ప్రియమైన వారలారా, యెహోషువ పేరు మార్పు వెనుక దాగి ఉన్న సత్యం ఇది. ఇది ఒక సింపుల్ sound change కాదు, ఇది ఒక డివైన్ ప్రాఫెసీ. అది ఇస్రాయేల్ ఫ్యూచర్ మాత్రమే కాకుండా మన ఫ్యూచర్ను కూడా సూచిస్తుంది. కాబట్టి మన జీవితాల్లో కూడా మన ఐడెంటిటీని మానవ కృషితో కాకుండా దేవుని కృషితో ఎస్టాబ్లిష్ చేద్దాం. ఎందుకంటే చివరికి salvation belongs to the Lord alone. ఇక ఇప్పుడు నేను మీకు ఒక ప్రశ్న వేస్తున్నా. మీ పేరు వెనుక కూడా దేవుడు ఒక ప్రత్యేక అర్థం దాచాడని ఎప్పుడైనా ఆలోచించారా? జాషువా, యెహోషువ పేరు యావే సాల్వేషన్గా మారినట్టే మీ జీవితం మీద దేవుడు కూడా ఒక కొత్త డిక్లరేషన్ రాస్తున్నాడని మీరు నమ్ముతారా? అలాగే ఒకసారి మీ పేరెంట్స్ పెట్టిన పేరు పెట్టి దేవుడు మీకు ఒక కొత్త పేరు పెడితే అది ఏమై ఉండొచ్చు అనుకుంటున్నారు? యెహోషువ మరియు యేసుక్రీస్తు, జాషువా అండ్ జీసస్ పేరు ఒకే రూపంలో వచ్చాయని కారణం. మీ ఆలోచన సమాధానాలు కామెంట్స్లో రాయండి. ఈ చర్చలో మీ పాత్ర చాలా ముఖ్యం. ఈ వీడియో లైక్ చేయండి. మీరు కూడా మిస్ కాకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ.